వెల్కమ్ టు నమిత న్యూస్ వెన్నుపోటు దినం సక్సెస్ కావడంతో కూటమి ప్రభుత్వానికి వరకు వెన్నుపోటు దినం సక్సెస్ కావడంతో ప్రజల్ని డైవర్ట్ చేయాలి అని కూటమి ప్రభుత్వం చూస్తుంది వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో బుధవారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచకం మితిమీరిపోతున్నది మహిళ పిల్లలు మాన ప్రాణాలు తీస్తున్న నిద్ర వ్యవస్థలో చంద్రబాబు ప్రభుత్వం వీటన్నింటినీ డైవర్షన్ చేయడానికి డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్న చంద్రబాబు జూన్ పన్నెండు అమ్మకు వందనం ఇవ్వలేరు అన్నదాత సుఖీబాబా ఇవ్వలేరు విద్యార్థులకు ఫీజు రియంబర్మెంట్స్ ఇవ్వలేదు నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాడా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలి ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి అమలు చేయలేదు కానీ ప్రజలను డైవర్షన్ చేసే పని కూటమి ప్రభుత్వానిది అంటూ వ్యాఖ్యానిస్తున్న వైఎస్ఆర్ నేతలు అందరికీ నమస్కారం నా పేరు సిద్ధాల రాయచోటి వైఎస్ఆర్ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి ఈరోజు మీడియాతో మాట్లాడడానికి కారణం మొన్న జరిగిన వెన్నుపోటు దినం రాష్ట్రం మొత్తం మీద సక్సెస్ కావడంతో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావాలని ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కూటమి దినాన్ని వెన్నుపోటు దినాన్ని ఫుల్ సక్సెస్ కావడంతో చంద్రబాబు నాయుడికి వణుకు పుట్టింది రేపు తల్లికి వందనం ఇస్తానని ఇవ్వని పక్షంలో తల్లికి వందనం ఇస్తానన్నాడు ఇవ్వలేదు ఫ్రీ బస్ అన్నాడు ఇవ్వలేదు దాన్ని రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేక రైతులకు ఇరవై వేలు డబ్బులు ఇవ్వలేక ఏ పథకం చెప్పినాడు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అమాలు చేయలేక కేవలం డైవర్స్ పాలిటిక్స్ చేస్తూ సాక్షి దినపత్రిక ఒకటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని చేస్తున్న తప్పులు ఎత్తి చూపుతుందని సాక్షి కార్యాలయం మీద దాడులు అయితేనేమి విలేకరుల మీద దాడులు అయితేనేమి చేస్తూ ఎలాగైనా సాక్షి గొంతు నొక్కాలనే ప్రయత్నం చేస్తున్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎప్పటికైనా కూడా మీరు చేస్తున్న తప్పులను ఇప్పుడు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు చిన్న పిల్లల కానించే పండు ముసల వరకు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకే రక్షణ కరువైంది మూడేళ్ళ బిడ్డ నుంచి ఆరేళ్ల పిల్లల నుంచి పదహారు ఏళ్ళ పిల్లల నుంచి ఆరు ఏళ్ళ ముసలామైన కూడా ప్రతి ఒక్కరికి మహిళలకు రేపులు చేసి చంపేస్తున్నా కూడా దాన్ని పట్టించుకోవడం లేదు కేవలం ఎంతసేపు వాళ్ళు ఇస్తున్న పథకాలు ఇవ్వకపోగా ఈ ఈ ఈ పథకాలను అడుగుతున్నామని ఈ ప్రభుత్వం చేసే తప్పులు ఎత్తు చూపుతున్నామని కేవలం సాక్షి కార్యాలయంలో దాడులు చేయడం అయితేనేమి తగలబెట్టడం అయితేనేమి ప్రపంచ దేశంలో ఏ రాష్ట్రం ఇంత ఘోరంగా చేసి ఉండదు అంత ఘోరంగా చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం మీరు ఇచ్చిన మీరు ఆ రోజు ఆ రోజు చెప్పిన హామీలనే ఈరోజు మేము అడుగుతున్నది సోషల్ మీడియా అడుగుతున్న సోషల్ మీడియా వాళ్ళు గుర్తు నొక్కుతున్నారు వాళ్ళ మీద తప్పుడు కేసులు బరాయిస్తున్నారు మరియు విలేకర్ల మీద కూడా దాడులు చేస్తూ పార్టీ కార్యకర్తలు ఎవరైనా దీంట్లో ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియా పరిస్థితి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఎంతసేపు పార్టీ డైవర్షన్ పార్టీ చేస్తున్నారు తప్ప ఏ ఒక్కటే కానీ ఇవ్వాలని కానీ చేయాలని కానీ తెలుగుదేశం పార్టీ లేదు మహిళలకు ఉచిత బస్సు అన్నారు ఇవ్వలేక డైవర్షన్ పాలిటిక్స్ నలభై ఏళ్ళకి బీసీలకు అన్నారు ఇవ్వలేక డైవర్షన్ పాలిటిక్స్ గిట్టుబాటు ధర కల్పించలేక డైవర్షన్ పాలిటిక్స్ మద్దతు ధర ఇవ్వలేక డై డైవర్షన్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేశారంటారు జడ్జి గారు అడిగితే ఆధారం లేవంటారు జగన్ వాళ్ళ బాబాయ్ని చంపేశారు అడుగుతారు జగ జగన్ గారు అడిగితే జడ్జి గారు అడిగితే ఆధారం లేవంటారు వేల కోట్లు నిక్కర్స్ కేవలం వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి తినేశారు అంటారు మరి జడ్జి గారు అడిగితే ఆధారాలు లేవంటారు ఆధారాలు లేకన్నా ఊరికి అభియోగాలు పోతూ తనకు అనుకూలమైన పత్రికల్లో ఎంతసేపు కొడుతున్నారే తప్ప ఎక్కడైనా కానీ ఒక దాని ఒక తప్పికేమైనా ఆధారాలు చూపుతున్నారా ఎక్కడైనా చూపడం లేదు అమరావతి అని పేరు చెప్తూ గ్రాఫిక్స్ చూపిస్తూ ఎంతసేపు డైవర్ట్ చేస్తూ ప్రజలను మభ్య పెడుతున్నారే తప్ప పోయిన ఐదేళ్ళలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతిని గ్రాఫిక్స్ బొమ్మలతోనే చూపించారు తప్ప తప్ప కనీసం పునాదులేసిన పాపాలు కూడా పోలేదు మరి ఈరోజు మళ్ళీ సేమ్ పాలిటిక్స్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అమరావతిని కడతాన వేల కోట్లు అప్పులు తెస్తున్నారు తప్ప ఎక్కడైనా ఎన్న చేస్తున్నారా మరి ఆ డబ్బుకు లెక్కాసారం అడిగితే వాళ్ళ మీద దాడులు చేస్తారు ఆ రోజు మోడీ గారు పోలవరం ప్రాజెక్టుకు లెక్క అడిగినాడు చెప్పి గో బ్యాక్ మోడీ అన్నాడు మళ్ళీ ఈరోజు మోడీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన కాలు కట్టుకొని మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చారు సంపద సృష్టి అన్నారు అప్పుల సృష్టి అంటే సంపద సృష్టి లేదు ఇక్కడైనా చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని ప్రశ్నించే గొంతును కాకుండా ఆడబిడ్డలకు రక్షణ కల్పించి మంచి పరిపాలన అందిస్తే బాగుంటుందని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చకపోగా కేవలం కుట్రతో రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఇకనైనా రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పించాల్సిందిగా ஒரு